Hi friends, welcome to Bhavani Vlogs Icon Channel. నేనైతే ఈరోజు కొత్తగా చిక్కుడుకాయలతో ట్రై చేశానండి. అదే దానికి కావాల్సినవి ఏంటంటే చిక్కుడుకాయలు, గుడ్లు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అంతేనండి, ఇంకేం కాదు. ముందుగా చిక్కుడుకాయలను అయితే చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై పెనం పెట్టుకొని దాంట్లో అయితే మనం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అయితే. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి అది చిటపటలాడిన తర్వాత దాంట్లో అయితే కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రా చిటపటలాడిన తర్వాత దాంట్లో అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లో అయితే మనం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. చాలా తక్కువ వేసుకుంటే దానివల్ల ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గుతాయి. అందువల్ల నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ముందుగా అయితే నేను ఈ చిక్కుడుకాయలను అయితే కొంచెం నేనైతే ఉడకబెట్టుకున్నానండి లైట్గా. అదైతే మిస్ అయిపోయింది ఇందుట్లో, నేనైతే అది పెట్టలేకపోయాను. ఆ ఉడకబెట్టిన నీటిని అయితే మొత్తం వాటర్ అంతా పక్కకు తీసేసి చక్కగా అలాగా పెనంలో వేసుకోవాలి. వేసిన తర్వాత అది ఉల్లిపాయలు ఇవి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అయితే మనం ఒక పది నిమిషాలు అయితే పక్క చక్కగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయలు ఆ చిక్కుడుకాయల్ని. మగ్గిన మిశ్రమంలో అయితే చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం కారం కూడా వేసుకోవాలి సరిపడా కారం వేసుకుని ఎవరికి తగ్గ వాటు వాళ్ళ కారం వేసుకోవచ్చండి. నాకైతే మా పిల్లలు తినడానికి కొంచెమే కారం వేసుకుంటాను. నేనైతే తగ్గ కారం వేసుకొని చక్కగా ఆ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగ దాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో అయితే మనం గుడ్లు అయితే రెండు తీసుకున్నాం కదా, గుడ్లను అయితే చక్కగా కొట్టి అందులో పోయాలండి. గుడ్లు వేసిన తర్వాత మన కోడిగుడ్డు ఉక్కురైతే ఉల్లిపాయలతో ఎలా చేసుకుంటామో అలాగే దీన్ని కూడా మంచిగా ఆ గుడ్డు ఆ చిక్కుడుకాయలు అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. నా నాకైతే పది నిమిషాలు పట్టింది, చక్కగా ఉడికిపోయింది. నాకైతే చాలా బాగా వచ్చింది ఫ్రై అయితే. ఇది చపాతీల్లోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పప్పు చా పప్పు చారు పెట్టుకొని దాంట్లో కాంబినేషన్గా తింటే చాలా బాగుండిద్దండి. మాకైతే బాగా నచ్చింది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.